devibhagavatham తృతీయ స్కందము 6వ కథ భారద్వాజుడు ఆఖరి భాగము. ధర్మపన్నాలు చెప్పకు, మంచిగా అప్పగించావా మంచిది, లేదా బలాత్కరించి అయినా తీసుకుపోతాను అని అన్నాడు. ఏమిటి మర్యాద తప్పి మాట్లాడుతున్నావా? ఆవు కోసం ఎదిరించి వశిష్ఠునితో పోరాడిన విశ్వామిత్రుని కథ తెలియనిదా నీకు? మునులంటే అంత చులకనగా కనిపిస్తున్నారా? ఏది చూస్తాను నీ బలపరాక్రమాలు, ఎలాగూ తీసుకువెళతావో అని ముని గద్దించగానే యథాచిత్తు వెనక్కు తగ్గి మంత్రిని చూసి, మంత్రి, విన్నావా ముని మాటలు? నిప్పును పగను సమూలంగా నిర్మూలించాలి. మనోరమను దాని కొడుకును మనం ఇక్కడి నుంచి ఎత్తుకుని పోవాలి. ఆలోచించు ఎలాగ ఈ పని సాధ్యమో. రాజా, తొందరపడకూడదు. ఆ ముని ఏమన్నాడో విన్నావా? విశ్వామిత్రుని కథ వినలేదా అని హెచ్చరికగా అన్నాడు. మునులు కర్రా కత్తి లేనివారని అనుకుని ఎదిరిస్తే దుర్భరమైన ప్రమాదం వచ్చి పడుతుంది. ఎంతకైనా వారు సమర్థులు. వశిష్ఠుని ఎదిరించిన విశ్వామిత్రుని కథ నీకు తెలియదు కదా, చెప్తాను విను. విశ్వామిత్రుడు అనే రాజు వశిష్ఠ మహామునిని చూడడానికి ససైన్యముగా అతని ఆశ్రమానికి వెళ్ళాడు. వశిష్ఠుడు అతనికి యథోచిత్తమైన మన్నన చేసి ఆతిథ్యం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరాడు. సరే అని ఆ రాజు ఉండడానికి అంగీకరించాడు. వశిష్ఠుడు తమ హోమధేనువైన నందినిని పిలిచి మహారాజోచితమైన ఆహార పదార్థాలు కల్పించవలసిందని చెప్పగా అది వారికి ఇష్టమైన భక్ష్యభోజ్యాలను పానీయాలను క్షణంలో కల్పించింది. విశ్వామిత్రుడు సైన్య సమేతుడై విందారగించి ఆశ్చర్యానందాలతో మునిగి వశిష్ఠుని ప్రశ్నించి ఆ ఆవుని తమకిమ్మని కోరాడు. మునీంద్ర, లోకములో ఎన్నో ఆవులుంటాయి, కానీ నందినిని పోలినది లేదు. మహానుభావులెందరూ లేరు. మునులు వారిలో ఎవరూ ఉన్నా నిన్ను పోలరు. ఎంతమందికి కోరిన పదార్థాలతో ఆహారం సమకూర్చటం ఎక్కడా వినలేదు, కనలేదు. ఇదిగో చూడు, 10,000 పాడి మొదలవు ఇస్తాను, నాకు నందినిని ఇప్పించు. ఇది సామాన్యమైన నా కోరిక, చెల్లించు అని అన్నాడు. రాజా, నందిని పాలు హోమానికి పనికి వచ్చే ముఖ్య పదార్థం. ఇంకే పాలు అలాంటివి కాదు. నీవు 10,000 కాదు 10 లక్షలిచ్చినా మాకు అక్కర్లేదు అని అన్నాడు వశిష్ఠుడు. విశిష్టమైన వస్తువు రాజు కోరితే ఇవ్వవలెనని నీకు తెలియదా అని అన్నాడు రాజు. తెలుసును, కానీ ఇది ఇవ్వలేను అన్నాడు. ఇవ్వవన్నమాట. ఇవ్వనుగాక ఇవ్వను. నువ్వు ఇచ్చేదేమిటి? నేను లాక్కొని పోతాను అని విశ్వామిత్రుడు పౌరుషించి భటులను పిలిచి ఆ ఆవును పట్టి కట్టి ఈడ్చుకుని పట్టడానికి పోండిరా అని నందినిని చూపాడు. రాజభటులు దానిని పట్టుకొన్నారు. అది బెదిరి వణుకుతూ మునీంద్ర, నేను ఏమి తప్పు చేశానని నన్ను విడిచిపెడుతున్నావు? ఈ రాచబంట్లు నన్ను ఇలాగ ఈడ్చుకుపోతున్నారో చూడు అని అన్నది. నేనేమి చేసేది? ధర్మరక్షకుడైన రాజు ధర్మభక్షకుడైతే ఏమి చేయగలం? బలవంతంగా తనే నిన్ను నా నుంచి వేరు చేస్తున్నాడు. ముక్కు మూసుకుని మూల కూర్చుని దైవధ్యానంలో కాలం గడిపే మునులు కలహానికి సిద్ధపడగలరా? నీకు చేతనైతే విడిపించుకో అన్నాడు వశిష్ఠుడు. వశిష్ఠుని మాట విని నందిని కోపించి హూంకరించింది. అంతే, దాని శరీర రోమకూపాలలో నుంచి రకరకాల వ్యక్తులు రక్కసులను వెక్కసపరిచే ముష్కరులు వేల సంఖ్యల మీద పుట్టి విశ్వామిత్రుని సైన్యమును భూస్వాహితం చేశారు. ఆ రాజు మాత్రం ఎలాగో తప్పించుకున్నాడు. నందిని వశిష్ఠుని దగ్గరకు వెళ్ళింది. విశ్వామిత్రుడు పట్టుదల గల మనిషి. ఆలోచించాడు. విప్రబలం ముందు రాచబలిమి గడ్డిపోచగా పనికిరాదు. ఛీ, ఎంత కత్తులు, కటారులు, తాటి చెట్టంత విల్లు, ఈ కోలలు, ఒక్క హుంకారముకే ఇవన్నీ తోకమణిచాయి. మనం బ్రాహ్మణ్యం సంపాదించాలి అని అనుకున్నాడు. ఘోర తపస్సు చేసి ఋషి, మహర్షి, బ్రహ్మర్షి అయ్యాడు. తరువాత అయినా వశిష్ఠునితో సమానుడు కాలేదు. ఇది విశ్వామిత్రుని కథ. మనకెన్ని రకాల ఆయుధాలు ఉన్నా, ఎంతమంది ముష్కరులు ఉన్నా ఒక విప్రుని కోపాగ్ని కణానికి ఇదంతా పిడికెడు బూడిదైపోతుంది. మరొక మాట, ప్రస్తుత పరిస్థితిని బట్టి చూస్తే దైవబలం ఎటు ఉన్నది తెలుస్తూనే ఉంది. దైవ సంకల్పాన్ని ఎవరు ఎదిరించలేరు. దైవబలం తలుచుకుంటే పిల్లి పులి అవుతుంది, మహిషం మత్తగజం అవుతుంది, గడ్డి బ్రహ్మాస్త్రం అవుతుంది. కాబట్టి మనం ఇప్పుడు మునిని ఎదిరించటం మంచిది కాదు. ఇది నాకు తోచినది, ఆ పైన నీ ఇష్టం అన్నాడు మంత్రి. యథాజిత్తు నిదానంగా ఆలోచించాడు. మంచిది, అలాగే కాని అనుకుని భరద్వాజుణ్ణి దర్శించి నమస్కరించి తొందరపాటుకు మన్నించవలసిందని సవినయంగా సెలవు తీసుకొని తన నగరానికి వెళ్ళిపోయాడు. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.